ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. భారతదేశాన్ని ట్రకోమా రహిత దేశంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రకటించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. జాతీయ పసుపు బోర్డు ప్రధాన కార్యాలయాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించారు. రైలు బయలుదేరడానికి ఎనిమిది గంటల ముందుగానే రిజర్వేషన్ చార్టులను తయారు చేసే ప్రక్రియను ప్రారంభించాలని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ రైల్వే బోర్డును ఆదేశించారు. నైరుతి రుతుపవనాలు ఈరోజు దేశవ్యాప్తంగా విస్తరించాయి. వార్తల వివరాలు. ఆరోగ్యం నుంచి సామాజిక భద్రత వరకు దేశం ప్రతి రంగంలోనూ సంతృప్తి భావనతో ముందుకు సాగుతోందని, ఇది సామాజిక న్యాయానికి నిదర్శనమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మన్ కీ బాత్ మనసులోని మాట నూట ఇరవై మూడవ సంచికలో దేశ ప్రజలనుద్దేశించి ఈరోజు ఆయన ప్రసంగించారు. అంతర్జాతీయ కార్మిక సంస్థ ఐఎల్ఓ నివేదిక గురించి ప్రస్తావిస్తూ భారతదేశ జనాభాలో అరవై నాలుగు శాతం కంటే ఎక్కువ మంది ప్రజలు సామాజిక భద్రతా ప్రయోజనాలను పొందుతున్నారని అన్నారు. రెండు వేల పదిహేను వరకు దేశంలోని ఇరవై ఐదు కోట్ల కంటే తక్కువ మందికి ప్రభుత్వ పథకాలు చేరేవని, నేడు దాదాపు తొంభై ఐదు కోట్ల మంది ప్రజలు సామాజిక భద్రతా పథకాల ప్రయోజనాన్ని పొందుతున్నారని ప్రధానమంత్రి తెలిపారు. భారతదేశాన్ని ట్రకోమా రహిత దేశంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రకటించిన విషయాన్ని ప్రజలతో పంచుకున్నారు. లక్షలాది మంది కృషి ఫలితంగా ఇది సాధ్యపడిందని చెప్పారు. స్వచ్ఛ భారత్ అభియాన్, జల్ జీవన్ మిషన్లు కూడా ఈ విజయానికి ఎంతో దోహదపడ్డాయని అన్నారు. ఈ వ్యాధిని నిర్మూలించడంతో పాటు దాని మూల కారణాలను సైతం భారతదేశం దూరం చేసిందని WHO ప్రశంసించిందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
ट्रैकोमा ये बीमारी बैक्टीरिया से फैलती है, तो इस बीमारी से धीरे धीरे आंखों की रोशनी तक चली जाती थी। हमने संकल्प लिया कि ट्रैकोमा को जड़ से खत्म करेंगे। डब्ल्यू एच ओ ने भारत को ट्रैकोमा फ्री घोषित कर दिया है। अब भारत ट्रैकोमा मुक्त देश बन चुका है। ये उन लाखों लोगों की मेहनत का फल है जिन्होंने बिना थके, बिना रुके इस बीमारी से लड़ाई लड़ी। ये सफलता हमारे हेल्थ वर्कर्स की है। स्वच्छ भारत अभियान से भी इसे मिटाने में बड़ी मदद मिली।
ప్రజా భాగస్వామ్య శక్తితో సంక్షోభాలను ఎదుర్కోవచ్చని అత్యవసర పరిస్థితి రోజులను గుర్తు చేస్తూ ప్రధానమంత్రి మాట్లాడారు. ఈ పరిస్థితి విధించిన వారు రాజ్యాంగాన్ని హత్య చేయడమే కాకుండా న్యాయ వ్యవస్థను తమ బానిసగా ఉంచుకోవాలనే ఉద్దేశాన్ని కలిగి ఉన్నారని ఆయన అన్నారు. దేశంపై అత్యవసర పరిస్థితి విధించి యాభై సంవత్సరాలు పూర్తయిందని, దేశ ప్రజలు కొద్ది రోజుల క్రితం సంవిధాన్ హత్య దివస్ను పాటించారని నరేంద్ర మోదీ అన్నారు.
इमरजेंसी लगाने वालों ने न सिर्फ हमारे संविधान की हत्या की, बल्कि उनका इरादा न्यायपालिका को भी अपना गुलाम बनाए रखने का था। इस दौरान लोगों को बड़े पैमाने पर प्रताड़ित किया गया था। साथियों, उस दौर में जो हजारों लोग गिरफ्तार किए गए, उन पर ऐसे ही अमानवीय अत्याचार हुए। लेकिन ये भारत की जनता का सामर्थ्य है कि वो झुकी नहीं, टूटी नहीं और लोकतंत्र के साथ कोई समझौता उसने स्वीकार नहीं किया। आखिरकार जनता जनार्दन की जीत हुई। आपातकाल हटा लिया गया और आपातकाल थोपने वाले हार गए।
అస్సాంలోని బోడోలాండ్ నేడు దేశంలో కొత్త గుర్తింపును పొందిందని, దేశ క్రీడా రంగంలో బోడోలాండ్ స్థానం సంపాదించుకుంటోందని చెప్పారు. అక్కడి యువతలో ఉన్న శక్తి, విశ్వాసం ఫుట్బాల్ మైదానంలో కనిపిస్తోందని అన్నారు. బోడో టెరిటోరియల్ ప్రాంతంలో బోడోలాండ్ సీఈఎం కప్ నిర్వహించబడుతోందని, ఇది ఐక్యత, ఆశల వేడుకగా మారిందని ప్రధానమంత్రి అభివర్ణించారు.
असम के एक प्रमुख क्षेत्र बोडोलैंड आज अपने एक नए रूप के साथ देश के सामने खड़ा है। यहाँ के युवाओं में जो ऊर्जा है, जो आत्मविश्वास है, वो फुटबॉल के मैदान में सबसे ज्यादा दिखता है। बोडो टेरिटोरियल एरिया में बोडोलैंड कैंप कप का आयोजन हो रहा है। ये सिर्फ एक टूर्नामेंट नहीं है, ये एकता और उम्मीद का उत्सव बन गया है। तीन हजार सात सौ से ज्यादा टीमें, करीब सत्तर हजार खिलाड़ी और उनमें भी बड़ी संख्या में हमारी बेटियों की भागीदारी। ये आंकड़े बोडोलैंड में बड़े बदलाव की गाथा सुना रहे हैं। बोडोलैंड अब देश के खेल नक्शे पर, स्पोर्ट्स के मैप पर अपनी चमक और बढ़ा रहा है।
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. రైలు బయలుదేరడానికి ఎనిమిది గంటల ముందు రిజర్వేషన్ చార్టులను తయారు చేసే ప్రక్రియను దశలవారీగా ప్రారంభించాలని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ రైల్వే బోర్డును ఆదేశించారు. ఈ నిర్ణయం వెయిట్ లిస్ట్ టికెట్లు ఉన్న ప్రయాణికులకు సందిగ్ధతను తగ్గిస్తుంది. మధ్యాహ్నం రెండు గంటలకు ముందు బయలుదేరే రైళ్ల కోసం ముందు రోజు రాత్రి తొమ్మిది గంటలకు చార్టును సిద్ధం చేయాల్సి ఉంటుంది. టికెటింగ్ వ్యవస్థ స్మార్ట్గా, పారదర్శకంగా అందుబాటులో ఉండే విధంగా సమర్థవంతంగా ఉండాలని కేంద్ర మంత్రి చెప్పారు. పసుపు ఎగుమతులు రెండు వేల ముప్పై నాటికి ఒక బిలియన్ డాలర్లకు చేరాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు ప్రధాన కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా అమిత్ షా మాట్లాడుతూ నిజామాబాద్కు జాతీయ పసుపు బోర్డును మంజూరు చేసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పసుపు రైతులు, ప్రజల నాలుగు దశాబ్దాల కలను నెరవేర్చారని అన్నారు. పసుపు రైతుల సంక్షేమానికి కేంద్రం కట్టుబడి ఉందని పేర్కొంటూ నిజామాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలలో ఉత్తమ నాణ్యత కలిగిన దిగుబడి పొందుతున్నప్పటికీ పసుపు రైతులు తగిన ధరను పొందలేకపోతున్నారని అన్నారు. ఈ బోర్డు ద్వారా రైతులకు నూతన నైపుణ్యాలు, పద్ధతులను అందిస్తామని చెప్పారు. పసుపులో ఉండే ఔషధ విలువలను తెలియజేస్తూ పసుపుకు ఉన్న వైద్య సంబంధ ప్రాధాన్యతను ప్రపంచం తెలుసుకుందని అన్నారు.
देश भर के हल्दी किसानों की चालीस साल चार दशक पुरानी मांग को आज पूरा कर दिया और हल्दी बोर्ड को चालू कर दिया है। हमारे निजामाबाद की, तेलंगाना की, भारत की हल्दी आने वाले दिनों में विश्व के बाजार में पहुंचेगी। ये हल्दी की औषधीय विशेषताओं को हल्दी बोर्ड देश भर में, दुनिया भर में प्रस्तापित करेगा।
ఒడిశాలోని పూరిలో శారదబాలిలోని శ్రీ గుడించా ఆలయం సమీపంలో ఈ రోజు జరిగిన తొక్కిసలాటలో ముగ్గురు భక్తులు మరణించగా వీరిలో ఇద్దరు మహిళలు ఉన్నారు. పలువురు గాయపడ్డారు. మరణించిన వారికి రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవిలను రథాలపై దర్శనం చేసుకోవడానికి భారీగా జనసమూహం గుమిగూడినప్పుడు ఈ సంఘటన జరిగింది. నైరుతి రుతుపవనాలు ఈ రోజు దేశవ్యాప్తంగా విస్తరించాయి. తొమ్మిది రోజుల ముందుగానే నైరుతి రుతుపవనాలు దేశవ్యాప్తంగా విస్తరించాయని భారత వాతావరణ శాఖ డైరెక్టర్ జనరల్ మృత్యుంజయ్ మొహపాత్ర ఆకాశవాణి వార్తా విభాగానికి తెలిపారు. దేశ రాజధాని ఢిల్లీలో రుతుపవనాలు ప్రవేశించాయని, రానున్న రెండు రోజుల్లో ఢిల్లీ నగరంలో తేలికపాటి వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారతదేశాన్ని ట్రకోమా రహిత దేశంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రకటించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. జాతీయ పసుపు బోర్డు ప్రధాన కార్యాలయాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించారు. రైలు బయలుదేరడానికి ఎనిమిది గంటల ముందుగానే రిజర్వేషన్ చార్టులను తయారు చేసే ప్రక్రియను ప్రారంభించాలని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ రైల్వే బోర్డును ఆదేశించారు. నైరుతి రుతుపవనాలు ఈరోజు దేశవ్యాప్తంగా విస్తరించాయి. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.